Welcome to T ten hot news. నేను మీ sundar, నాతో పాటు మా shankar ఉన్నారు. telangana లో యూరియా కోసం రైతులు అరిగోసలు పడుతున్నారు, పడిగాపులు కాస్తున్నారు. ఆ వార్తలు కూడా వచ్చాయి. ముఖ్యంగా నవ telangana లో యూరియా కోసం బారులు అని ఒక హెడ్డింగ్ చూడొచ్చు. మహబూబాబాద్ జిల్లాలో సొమ్మసిల్లిన రైతుకు గాయాలు అని నవ telangana లో చూసినాం. నమస్తేలో చూస్తే బ్యానర్ ఐటమ్ గా ఉంది. ఎరువుల గోస, సర్కారు తమాషా, రైతు బతుకు అమాస అని చెప్పేసి పెద్ద ఎత్తున నమస్తే telangana కూడా హైలైట్ చేసింది. మరి ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అంటే కొందరు కావాలని ఎరువుల కృత్రిమ కొరత సృష్టిస్తున్నారు, యూరియా దొరకట్లేదని భయపెట్టడంతో రైతులు తెల్లారంగానే లైన్లు పడుతున్నారని cm revanthreddy అంటున్నారు. మరి ఆ కృత్రిమ కొరత ఎవరు సృష్టిస్తున్నారు, ఏంది తేల్చాల్సింది ఎవరు, ప్రభుత్వమే కదా అనే అంశాన్ని కూడా మనం మాట్లాడుకోవాలి. అదే విధంగా యూరియా కొరత దేశమంతా ఉన్నది, నిజమైన రైతుల పొలంలో ఉన్నారు, బస్తాల కోసం బజార్లోకి వస్తున్న వాళ్ళు రైతులు కాదంటే మరి ఎవరు వస్తున్నారు? బస్తాలు పట్టుకొని యూరియా కోసం ఉన్న వాళ్ళంతా ఎవరు అనేది ఈ మంత్రి గారు చెప్పాలి, తుమ్మల గారు. ఇక కేంద్ర మంత్రి కూడా ఒక ఆనిముత్యాన్ని వదిలిండు, రాష్ట్రం వద్ద సరిపడా యూరియా స్టాక్ పెట్టినాం, ఏమైందో తెలియదు, కొరత కొరత అంటూ మాట్లాడడం వల్లే కొరత ఏర్పడుతుంది.
మాట్లాడితే కొరత ఏర్పడుతుంది అంట.
కొరత కొరత అని మాట్లాడితే కొరత ఏర్పడుతుంది అంటే మంత్రి kishanreddy గారు మాట్లాడుతున్నారు.
సరిపోయింది సరిపోయింది సరిపోయింది, వచ్చింది వచ్చింది అంటే వచ్చినట్టేనా?
నవ్వే వార్త కాదు, కామెంట్ మాత్రం నవ్వుల పాలు చేసేటట్లు ఇలాంటి నవ్వుల పాలు గురయ్యే కామెంట్లు వేయడం. అదో బార్ల కొద్ది లైన్లు, క్యూ లైన్లు మామూలుగా ఉన్నాయా? ఏం తలకాయ ఎడబెట్టుకుంటున్నారు, ఏం చేస్తుర్రు? ఇగో చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని రైతులు తెల్లారక ముందుకే వచ్చి ఇవన్నీ క్యూలు కావా? వీళ్ళందరూ రైతులు కారా? కొరత లేకుంటేనే వీళ్ళు ఇంతమంది క్యూ కట్టినారా? ఈ క్యూ అంతా కొరత లేకుంటేనే కట్టినారా?
తుమ్మల గారు కూడా చెప్పాలి, వీళ్ళు రైతులు కాకుండా ఇంకెవరు వచ్చి క్యూలో ఉన్నారు.
ఆ రైతులు కాకపోతే ఎవరొచ్చి క్యూ ఉన్నారు, ఎవరొచ్చి బస్తాలు పట్టుకున్నారు, మరి కొని వాళ్ళు ఏం చేస్తారు? రైతులు కాని ఎందుకు కొంటున్నారు యూరియా?
మీరు కూడా చూడండి ఈ ఫోటోలు, వీళ్ళు రైతుల కాదో తెలుస్తుంది. తుమ్మల గారు రైతులంతా పొలంలో ఉన్నారు, మిగతా వాళ్ళే వచ్చి లైన్ లో నిలబడ్డారు అంటారు.
యూరియాలు కొనుక్కొని పోతున్నారు. మరి ఈ రోజు ఒక సినిమాలో హాలీ ఇసుక కొని బీదర్లో కలిగినట్టు మరి రైతులు ఏం రైతులు కానోళ్ళు కొని ఏం చేస్తున్నారు? కాబట్టి తప్పించుకునే మాటలు కాదు, బాధ్యతాయుతంగా వ్యవహరించాలి.
తుమ్మల గారికి చక్కర్లాగా బొక్కుతున్నారు అనుకుంటున్నాడేమో మరి, రైతులంతా పొలంలో ఉంటే వీళ్ళంతా ఈడ వచ్చి ఉన్నారు.
ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ క్యూలు ఎక్కడ చూసినా
ఇగో చెప్పులు కూడా పెట్టారు చూడండి ఇక్కడ లైన్.
ఇగో లైన్ చెప్పులు పెట్టారు.
రైతులు నిలబడి నిలబడి సొమ్మసిల్లి పడిపోతుంటే నిలబడలేమని చెప్పి వాళ్ళ చెప్పులను క్యూగా పెట్టి పక్కలెళ్ళి నిలబడ్డ పరిస్థితి ఉంది.
అయితే దీని మీద ఆయన మాట్లాడుతున్నాడు.
చేవెళ్లలో రైతులు కూడా అంటున్నాము, మీకు యూరియా కొరత ఏదైనా అనిపించిందంటే యూరియా మాకు ఇస్తున్నారు, ఎక్కడ కూడా మాకు ఎక్కడ కూడా కొరత లేదు. మా ఆధార్ కార్డు చూసి మా పాస్ బుక్ లో మాకు ఎన్ని ఎకరాలు ఉంటే దానికి సరిపడి యూరియా ఇస్తున్నారు అని చెప్పి చెప్తాను. లోపల అడిగాను, గోడంలో ఫుల్ స్టాక్ ఉన్నది, రైతులకు కొరత లేదు. దయచేసి నేను ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాను, మనందరం కూడా రైతు సంక్షేమం కూడా ఆలోచించాలి. రైతులని భయభ్రాంతులు చేసి ఆవేదన కోరి చేయకండి. ఏదైతే
ఈయన ఎవరు గుర్తు గుర్తుపట్టరా? గుర్తుపట్టకుంటే మనాయి కానీ ఆయన రామచంద్రరావు bjp కొత్త అధ్యక్షుడు. ఆయన అంటుండు కొరత లేదంట, కొరత లేదని చెప్పి ప్రభుత్వాన్ని కూడా చెప్తాడు. ఏ ప్రభుత్వానికి? కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండింటికి చెప్తున్నారు. మరి రైతులను గోస పెట్టొద్దు, రైతులను ఇబ్బంది పెట్టొద్దు ఆ వాళ్ళని అని చెప్పేసి. మరి రామచంద్రరావు modi గారు మీరు కూడా వినండి, మీ అధ్యక్షుడు చెప్తున్నాడు రైతుల గోస పట్టించుకోమని చెప్పేసి ఆయన అంటున్నాడు. కొద్దిగా వినండి ప్రభుత్వాలు అంట.
అవసరం ఉంది, ఒక్క సీజన్ ఉన్నది, పంపిస్తున్నారు. ఎనభై వేల టన్నులు ఇప్పుడు kishanreddy గారు మాట్లాడారు. వారు మాట్లాడిన మేరకు నడ్డా గారు కూడా దాన్ని పంపించే ప్రయత్నం చేస్తున్నారు. సమయానికి ఉంది. telangana రైతాంగం కోరుతా ఉన్నాను, ఎక్కడ కూడా మీరు యూరియా గురించి ఆవేదన పడకండి.
kishanreddy గారు మాట్లాడుతున్నారు, ఎనభై వేల టన్నులు పంపిస్తున్నారు, ఎక్కడ కూడా కొరత ఉండదు. ఇప్పుడు క్యూలో కట్టిన వాళ్ళంతా అంటే ఎప్పుడు మాట్లాడుతున్నారు, మాట్లాడిర్రు వచ్చింది అని చెప్పాలిగా, మాట్లాడుతున్నారు, పంపిస్తున్నారు, ఇవన్నీ.
ఆహా, ఇక్కడ ఇంకోటి చెప్తున్నాడు ఆయన, ఈ గోడాల్లో నేను వెళ్ళి చూసినా ఫుల్ స్టాక్ ఉంది అంటున్నారు. వికారాబాద్ రైతులు చేవెళ్ల దగ్గర స్టాక్ ఉందంట, వెళ్ళండి ఈయన చెప్తున్నాడు, తెప్పిస్తాడంట. అయితే కొరత లేకుంటే అదనంగా మళ్ళా మాట్లాడి తెప్పించాల్సిన అవసరం ఏంది రామచంద్రరావు గారు? కొరతనే లేదు, మొత్తం స్టాక్ ఉందంట. స్టాక్ ఉన్న తర్వాత మళ్ళీ తెప్పించాల్సిన అవసరం ఏమొచ్చింది?
సరే, ఈ లెక్కలు ఒకసారి మాట్లాడదాము.
ఎక్కడ కూడా బ్లాక్ మార్కెట్ మీరు కొనకండి. దాన్ని ఎవరైనా మీకు తెలిసి ఎవరైనా దాన్ని దాచిపెట్టి ఏమైనా దాస్తున్నారు యూరియా బ్లాక్ మార్కెట్ చేయాలని ప్రయత్నం చేస్తే మాకు చెప్పండి, చట్టపరంగా చర్య తీసుకుంటాం. ఏ ఫర్టిలైజర్ షాప్స్ లో కూడా యూరియా కొరత ఉందని ఎవరు చెప్పండి. దయచేసి మనం రైతాంగం కోసము, రైతాంగ సంక్షేమం కోసము వాస్తవాలు మాట్లాడి వాళ్ళని భయభ్రాంతులు ఆవేదన గురి చేయకండి. నరేంద్ర modi గారు ఉన్న ప్రభుత్వంలో రైతుకు నష్టం జరగదు, కష్టం జరగదు, రైతుకు మంచి అని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను.
నరేంద్ర modi గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎట్లాంటి నష్టం జరగదు.
రైతులకు నష్టం జరగదు, కష్టం జరగదు అని చెప్పేసి ఆయన చాలా పెద్ద పెద్ద మాటలే మాట్లాడినాడు. మరి దీనికి సంబంధించి bjp రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు మాట్లాడినాడు. అదే విధంగా bjp కేంద్ర మంత్రి సంబంధించి kishanreddy కూడా కొరత కొరత అంటేనే కొరత వస్తుంది అని చెప్పేసి ఆయన ఒక కామెంట్ చేసిండు. నిజంగా కొరత ఉందా లేదా, రైతులు ఏమనుకుంటున్నారు? ఆ రైతు సంఘం నాయకులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ సాగర్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
అయితే ఇక్కడ రైతులకు సంబంధించి యూరియా కోసం రాష్ట్రమంతా పడిగాపులు కాస్తున్నారని ఒకవైపు పత్రికలలో వార్తలు వస్తుంటే, ఎలాంటి కొరత లేదు, అన్ని ఫర్టిలైజర్ షాపులలో చాలా నిండుగా ఉన్నాయి, కొరత ఎక్కర్లేదని చెప్పేసి bjp telangana రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు ఒక కామెంట్ చేశారు. అదే విధంగా కేంద్ర మంత్రి kishanreddy కొరత కొరత అంటేనే కొరత ఏర్పడుతుంది, అసలు కొరత లేదని ఆయన అంటుండు. ముఖ్యమంత్రి revanthreddy కూడా దాదాపు కొరత కేవలం కృత్రిమంగా సృష్టించిందని ఆయన అంటున్నాడు. అసలు వాస్తవాలు ఏంటండి?
వాస్తవంగా telangana రాష్ట్రానికి పన్నెండు లక్షల మెట్రిక్ టన్నులు కావాలని telangana రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వానికి నివేదించింది. అయితే ఎనిమిది లక్షల ముప్పై వేల మెట్రిక్ టన్నులు మేము సప్లై చేస్తామనేటువంటి హామీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఏప్రిల్ నుంచి ఆగస్టు వరకు ఈ ఐదు నెలల కాలంలో ఏ నెలలో కూడా వాళ్ళు కేటాయించినటువంటి యూరియాని సప్లై చేయలేదు. ఇప్పుడు ఏప్రిల్ నుంచి ఏప్రిల్లో లక్ష డెబ్బై వేల మెట్రిక్ టన్నులు సప్లై చేస్తామన్నారు. సప్లై చేసింది లక్ష ఇరవై ఒక్క వేల మెట్రిక్ టన్నులే, నలభై తొమ్మిది వేల మెట్రిక్ టన్నులు అక్కడ లోటు వచ్చింది. మేలో లక్ష అరవై వేల మెట్రిక్ టన్నులు, ఇక్కడ ఎనభై ఎనిమిది వేల మెట్రిక్ టన్నులే సప్లై చేశారు. డెబ్బై రెండు వేల మెట్రిక్ టన్నులు లోటు, జూన్ లో డెబ్బై రెండు వేల మెట్రిక్ టన్నులు లోటు, జూలైలో పదిహేడు వేల మెట్రిక్ టన్నులు, ఆగస్టులో ఎనభై ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు, మొత్తం రెండు లక్షల తొంభై ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు కేంద్ర ప్రభుత్వం నుంచి సప్లై చేయాల్సినటువంటి యూరియాలో లోటు వచ్చింది. అది సప్లై చేయకుండా ఇప్పుడు మళ్ళీ దబాయించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవంగా రామచంద్రరావు గారు వాళ్ళ మంత్రి గారు, కేంద్ర మంత్రి గారు చెప్పినటువంటి దాంట్లోనే kishanreddy గారు ఈ విదేశాల నుంచి కూడా రావాలి, మన స్వదేశీ యూరియానే కాదు, చైనా నుంచి రావాలి, రష్యా నుంచి రావాలి, ఇవి దీంట్లో కూడా కొంచెం ఆలస్యం అయింది అనేటువంటి మాట చెప్పారు. ఇది వాస్తవం. అంటే కేంద్రం నుంచి రావాల్సినటువంటి యూరియా సకాలంలో ఈ ఐదు నెలల కాలంలో ఏ నెలలో కూడా వాళ్ళు కేటాయించినటువంటి, అడిగింది కాదు, వాళ్ళు కేటాయించినటువంటి కోటాని కూడా సప్లై చేయలేదు.
అడిగింది పన్నెండు లక్షల మెట్రిక్ టన్నులు, వాళ్ళు కేటాయిస్తామన్న దాంట్లో నుంచి కూడా దాదాపు మూడు లక్షల మెట్రిక్ టన్నులు కేటాయించలేదు,
కేటాయించినటువంటిది కూడా సప్లై చేయలేదు,
సప్లై చేయలేదు. ఓకే అండి.
సప్లై చేయలేదు. ఇది మొదటి అంశం. రెండవది ఏంటంటే ఒక ప్రణాళిక అనేటువంటిది ఉండాలి. ఇప్పుడు telangana రాష్ట్రంలో వరి సాగు, పత్తి దాదాపు ఎనభై తొంభై శాతం ఈ రెండు పంటలే ఉంటాయి. ఇప్పుడు నాట్లేసే టైంలో ఇది కావాలి, కొంచెం పెరిగే టైంలో కావాలి. తర్వాత పత్తి ఇప్పుడు ఎదిగి వచ్చినటువంటి సమయంలో, వర్షాలు వచ్చినటువంటి సందర్భంలో ఆ వేస్తారు. ఈ ఎక్కడ ఏ రాష్ట్రానికి ఎంత అవసరము అనేటువంటిది ఒక ప్రణాళిక కేంద్రానికి ఉండాలి. కేటాయించింది కాకుండా సప్లైలో ఇది ఉండాలి. ఇప్పుడు ఒత్తిడి చేసిన తర్వాత పార్లమెంట్ సభ్యులు కూడా అక్కడ ధర్నా చేసిన తర్వాత ఇప్పుడు కర్ణాటక నుండి మేము కొంత సప్లై చేస్తామని అంటున్నారు. అంటే కర్ణాటకలో ఇప్పుడు అవసరం ఉండదు. అంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క సందర్భంలో అవసరం ఉంటది. ఈ దీన్ని ఒక ప్రణాళికబద్ధంగా చేసేటువంటి దాంట్లో కేంద్ర ప్రభుత్వం యొక్క వైఫల్యము స్పష్టంగా కనబడుతుంది. రెండవది, రాష్ట్రానికి వచ్చినటువంటి యూరియా, వచ్చినటువంటి యూరియాలో కూడా అన్ని జిల్లాల్లో ఒకేసారి అవసరం ఉండదు. ఏ జిల్లాలో ఇప్పుడు నాట్లు సాగర్ కింద నీళ్లు వదులుతున్నారు. ప్రాజెక్టుల కింద ఉన్నటువంటి చోట ఇప్పుడు కొన్ని చోట్ల నాట్లు స్టార్ట్ అయినాయి, అక్కడ ఇప్పుడు తక్షణం అవసరం. కొన్ని మెట్ట పంటలు ఉండే దగ్గర వాళ్ళు ఎప్పుడు జూన్ జూలైలోనే అవసరం, అప్పుడు ఆ ప్రాంతానికి ఇప్పుడు అవసరం ఉండదు. ఇది ఏ జిల్లాకు ఎప్పుడు అవసరము, ఎంత అవసరం అనేటువంటిది ఈ ప్రణాళిక రాష్ట్రానికి ఉండాలి.
అంటే చేయలేదంటారా ఇప్పుడు ఈ క్యూలు ఇవన్నీ చూస్తుంటే?
చేయలేదు కాబట్టే ఇది జరుగుతుంది. రెండవ అంటే ఇక యూరియా లేదు లేదు అనేటువంటి ఆ మాట కూడా ఒక దాంట్లో కూడా కొంత వాస్తవం. లేదు అనేసరికి ఇప్పుడు ఇప్పుడు అవసరం ఉండదు, నాకు పది రోజులకు అవసరం యూరియా, కానీ ఇప్పుడు వెళ్ళి నేను కూడా క్యూలో ఉంటాను. ఆ అది కూడా ఒక ఇబ్బందికరంగా ఉంటది. ఉన్నది ఉంటది సరిపోయినంత అంటే రేపు నాటేసేటప్పుడు లే రేపు చల్లాల్సి ఉంటే ఈ రోజు వెళ్ళి షాప్కి వెళ్ళి తెచ్చుకుంటాం, లేదంటే ఇది కూడా వస్తది. రెండో వైపు దీన్ని సాకుగా చూపించేసి కింది స్థాయిలో డీలర్లు వీళ్ళందరూ కూడా ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు. ఇప్పుడు రెండు వందల నలభై రూపాయలు దొరుకుతుంది.
అదే బ్లాక్ లో అమ్ముతున్నారు అనే చర్చ కూడా జరుగుతుందండి.
ఇప్పుడు బ్లాక్ లో ఇప్పుడు మూడు వందలకు బస్తా అమ్ముతున్నారు. అంటే ఒక్కొక్క బస్తాకు అరవై రూపాయలు. ఇంకా కొన్ని చోట్ల తక్షణం అవసరం ఉందంటే అదనంగా కూడా డబ్బులు తీసుకొని అమ్ముతున్నారు. అంటే మీరు ఎప్పుడైతే ఈ ఇది అంటే వ్యవసాయ శాఖ వచ్చినటువంటి దాన్ని వచ్చినటువంటి దాన్ని ప్రణాళికాబద్ధంగా ఈ ఎక్కువ కొరత ఎక్కువ ఇబ్బంది లేకుండా చేసేటువంటి దాంట్లో కూడా మన వ్యవసాయ శాఖ రాష్ట్ర ప్రభుత్వం ఆ చొరవని చూపగలగాలి.
ఈ బ్లాక్ మార్కెట్ ని కట్టడి చేయాల్సిన బాధ్యత ఎవరిది?
దాంట్లో
ఎక్కడ విఫలమవుతుందండి?
రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వము వ్యవసాయ శాఖ ఎక్కడ ఏ డీలర్ ఇప్పుడు ఏ సొసైటీ దగ్గరికి ఎంత పోతుంది, ఏ డీలర్ దగ్గరికి ఎంత పోతుంది అని తెలుసు కదా ఈ వ్యవసాయ శాఖ వాళ్ళు దాన్ని నియంత్రణ చేయగలిగారు. బ్లాక్ బ్లాక్ పెడితే బ్లాక్ పెట్టడానికి వీలు లేదనేది వీళ్ళు గట్టిగా ఉండగలిగితే, అది గనక లేకపోతే దాన్ని కొంత నివారించేటువంటి అవకాశం ఉంటది. రెండోటి ఆందోళన ఏంటంటే ఇప్పుడు కేంద్రం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దీన్ని ఎట్లా సాల్వ్ చేయాలి? ఇప్పుడు పదిహేడు మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, ఇక్కడ నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, మొత్తం అందరు కలిపి వెళ్ళి కేంద్రం మీద ఒత్తిడి చేద్దాం, ఏ రాష్ట్రాలకి ఇప్పుడు తక్షణం అవసరం లేని రాష్ట్రాలు ఉన్నాయి, దీన్ని ఇమీడియట్ గా అవసరం ఉన్న దగ్గర సప్లై చేయమని ఆ ఒత్తిడి వదిలేసి ఆ నీవు చేయలేదు నేను చేయలేదు బాధ్యత కృత్రిమంగా చేశారు లేదా చెప్పులు కావాలని పెట్టారు, ఈ ఈ చర్చ ఎక్కువ చేస్తారు. ఇది ఇప్పుడు అదనులో గనక యూరియా అందుబాటులో లేకపోతే రైతు తీవ్రమైనటువంటి ఇబ్బందిని ఎదుర్కొంటాడు. రైతే కాదు, ఇప్పుడు రాష్ట్ర ఆదాయం మీద కూడా దాని ప్రభావం ఉంటది. నీకు దిగుబడి తగ్గిపోతది, వరి దిగుబడి తగ్గిపోతది, పత్తి దిగుబడి తగ్గిపోతది, ఇతర పంటలు తగ్గిపోతాయి. ఇప్పుడు కూరగాయలు పండ్లు లాంటివి యాభై శాతం ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్నాయి ఇప్పటికే. కాబట్టి దానికి సకాలంలో సప్లై గనక లేకపోతే మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మీద కూడా దాని ప్రభావం ఉంటది.
ఉత్పత్తి తగ్గిపోతుంది, ఆర్థిక వ్యవస్థ మీద ప్రభావం ఉంటది.
ఆ ఆర్థిక వ్యవస్థ మీద ఖచ్చితంగా దాని ప్రభావము ఉంటది. కాబట్టి ఈ రీత్యా చూసినప్పుడు ఈ దీని ద్వారా పొలిటికల్ గెయిన్ కోసం అనేటువంటి దాన్ని కాకుండా ఈ రాష్ట్ర ప్రయోజనము, ఈ రాష్ట్ర రైతాంగం యొక్క ప్రయోజనము, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ, ఇది ఒక తీవ్రమైనటువంటి ప్రభావం ఉంటది. కాబట్టి దీని మీద సమిష్టిగా ఒత్తిడి చేద్దాం కేంద్రం మీద అని, అదే రకంగా ఇక్కడ వచ్చినటువంటి దాన్ని ఒక ప్రణాళికబద్ధంగా సప్లై చేద్దాం అనేటువంటి ఆలోచన చేయగలిగితే ఉపయోగకరంగా ఉంటది రాష్ట్రానికి, రైతాంగానికి, ఈ రాష్ట్ర ప్రజానికానికి.
అసలు ఇది రాజకీయ పార్టీల మధ్య జరుగుతున్న మాటల యుద్ధం కాదు, రైతుల సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి telangana రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాగర్ గారు చెప్పారు. Thank you Sagar గారు.
Thank you. Thank you.
ప్రజలారా విన్నారు కదా, ఇటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్పిన మాటలు కానీ, అదేవిధంగా కొరత కొరత అన్నందుకే కొరత ఉంది, కొరత అంటున్నారు తప్ప కొరత ఏం లేదని చెప్పేసి మీడియా ముందు ప్రజల ముందు కళ్ళబొల్లి మాటలు చెప్పడం. bjp telangana అధ్యక్షుడు వచ్చేసి అసలు అన్ని ప్రతి షాప్ లో ఫుల్ స్టాక్ ఉంది అని చెప్పేసి ఆయన మాట్లాడడం. ఎందుకు ఈ కళ్ళబొల్లి మాటలు, ఎవరిని మోసం చేసినందుకు? ఇక్కడ చూడు మా shankar టైంకి ఇది నమస్తే telangana లో యూపీలో రైతులపై విరిగిన లాఠీ, ఎరువుల కోసం రోడ్డెక్కిన అన్నదాత అనే ఒక వార్త వచ్చింది. దాన్ని కూడా ఇన్ టైంలో మన ముందు తీసుకొచ్చిండు. మరి కొరత లేకుంటే telangana లో కొరత లేదని చెప్పేసి మీరు దొంగ లెక్కలు కాకి లెక్కలు ఏదో చెప్పినా, మరి ఉత్తరప్రదేశ్ లో కొరత ఎందుకు వచ్చింది? డబుల్ ఇంజన్, ఆ డబుల్ ఇంజన్ లో ఎందుకు రైతులు రోడ్డు ఎక్కాల్సి వచ్చింది, వాళ్ళ మీద ఎందుకు లాఠీ చార్జ్ చేయాల్సి వచ్చింది? ఈ విషయాలు చెప్పాలి. ఏంది రైతులు అంటే మీకు ఏమైనా ఆటలు అనుకున్నారా? రైతు జీవితాలు అంటే మా ప్రభుత్వంలో రైతుల కోసం modi గారు అని చెప్పేసి ఉపన్యాసాలు చదువుతుంది అధ్యక్షుడు, telangana అధ్యక్షుడు. ఉపన్యాసాలు కాదయా, రైతులకు కావాల్సింది ఎరువులు కావాలి. ఆ ఎరువులు ఎట్లు ఇస్తారో, మీరు ఎట్లు ఇస్తారో, రాష్ట్ర ప్రభుత్వం ఎట్లు ఇస్తారో కోఆర్డినేట్ చేసుకోండి. cm revanthreddy గారు, మీరు కూడా కృత్రిమ కొరత అంటున్నారు. కృత్రిమ కొరత సృష్టించింది ఎవరు? ఎవరు కనుక్కోవాలి, ఎవరు పట్టుకోవాలి? తుమ్మల మాట్లాడుతుంటే వాళ్ళు ఎవరు, రైతులు ఎవరు, అందరూ దీంట్లో ఉన్నారు, పొలాల్లో ఉన్నారు.
రైతులు పొలాల్లో ఉన్నారు, మిగతా వాళ్ళే వచ్చి లైన్ లో ఉన్నారు అంటారు. రైతుకు పొలంలో పని చేసుకోవాలంటే కూడా యూరియా కావాలయ్యా పెద్ద మనిషి.
కాబట్టి bjp congress పంచాయతీ కాదు, ఇది రైతుల పంచాయతీ. సాగర్ గారు చెప్పినట్టు చాలా క్లియర్ గా రైతుల కోణంలో పరిష్కరించాలి. దీన్ని పరిష్కరిస్తట్టు రెండు ప్రభుత్వాలు అది చేయాలి. ముఖ్యంగా ఇద్దరు కేంద్ర మంత్రి అటు telangana bjp అధ్యక్షుడు అయితే అడ్డగోలుగా అబద్ధాలు, ఇంత పచ్చి అబద్ధాలు చెప్పాలన్నా రైతులకు కూడా మోసం చేయాలన్నా మీరు?
ఇది పాత క్లిప్ అనుకునే గిట్ట ఈ రోజే డబుల్ ఇంజన్ సర్కార్లో యూపీలో రైతుల మీద విరిగిన లాఠీ ఈ రోజే. మీ నువ్వు చెప్పావు కదా రామచంద్రరావు గారు, మా modi ప్రభుత్వంలో ఎక్కడ కొరత రాదు, ఏమి రాదు అని congress ఏలుతున్న telangana రాష్ట్రం గురించి చెప్తున్నావు. డబుల్ ఇంజన్ సర్కార్ మీ you Uttar Pradesh లోనే రాష్ట్ర ప్రభుత్వము బీజేపీనే, కేంద్ర ప్రభుత్వము బీజేపీనే అయినప్పటికి కూడా రైతుల మీద లాఠీ విరగొట్టారు. ఏంటి, ఎక్కడ మాట్లాడతారు మీరు? ఏం అబద్ధాలు ఇవన్నీ?
కాబట్టి ప్రజలారా, ఇది డబుల్ ఇంజన్తో ఇటు bjp తో అటు congress కాదు, ప్రజల సమస్య. రెండు ప్రభుత్వాలు సమన్వయం చేసుకోవాలి. తప్పించుకునే మాటలు మాత్రం మాట్లాడద్దు. ప్రజలారా, మీరు కూడా ఈ వీడియో పైన కామెంట్ చేయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T ten.